రికార్డింగ్ చేయండి. నేను ఇక్కడ కుక్కల కోసం రాలేదు, నేను ఇక్కడ మనుషుల కోసం వచ్చాను. మనం పోరాటం ఏంటి?
ఇట్లా పెట్టే అరే ఏంటి పెట్టే
మనుషుల ప్రాణాల కోసం. Let's focus on malaria, let's focus on mosquitoes, let's focus on road safety, let's focus. అరే నా నోరు ఎట్లా అది కొంచెం కింద, కొంచెం కింద, కొంచెం.
Vijay అన్న ఇట్లా పెట్టు, ఏం కదా అని వస్తే పెట్టు. లో ఏం కదా.
సో అంతే చెప్తున్నాను నేను. మగ మనుషుల కోసం పోరాడదాం ఇక్కడ, ఆ చిన్న పిల్లల కోసం పోరాడదాం. ఆకలితో ఒక్క చిన్న బిడ్డ చచ్చిపోకూడదు, అది మీరు గ్యారంటీ తీసుకుంటారా? Can Supreme Court do anything about that? Small children should not die of hunger. ఆకలితో చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. హాస్పిటల్ లేక చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏం చేస్తున్నారు చెప్పండి? ముందు అది చూసుకోవట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత మంది చనిపోతారు చెప్పండి? మీరు అందరు నాకు చెప్పారు, ఈ రోజు మీకు ఏదైనా జబ్బు ఉంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా? అందరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు. నాకు ఆన్సర్ కూడా అవసరం లేదు. సో అది ఎందుకు చూసుకోవట్లేదు ముందు మీరు? ఏదో చిన్న విషయం, ఎస్, కుక్కలు కరిచినా ఒక్క ప్రాణం పోకూడదు. కుక్క ఏదైనా వీధి కుక్క కరిస్తే ఆ ఆ కుక్కల్ని, ఆ బంచ్ ఆఫ్ కుక్కల్ని పట్టుకోండి. కానీ ఒక్క బంచ్ ఆఫ్ కుక్కలు ఒక చిన్న బిడ్డని కరిస్తే, చిన్న బిడ్డ చనిపోతే ఆ బాధ నాకు తెలుసు. నేను కూడా ఒక తల్లిని. ఈ రోజు నా బిడ్డలు కూడా ఒక కుక్క కరిచి నా బిడ్డలు చనిపోతే నేను పోతాను, నేను కూడా ఉండను. I will die of that pain. But who are you going to punish? ఆ చేసిన తప్పు ఐదు కుక్కల లేదంటే ఐదు వందల కుక్కల? అది మీకు అదే ఒక్కటే ఆలోచించుకోవాలి మీరు. ఆ పర్సనల్ గా నేను వెళ్ళి ఐదు కుక్కల్ని పట్టుకొని నేను చంపేస్తా. Fair enough? Is that fair enough all of you? ఆ ఐదు కుక్కల్ని నేను చంపుతా, బట్ ఆ ఐదు కుక్కల వల్లే మీరు ఐదు ఐదు వందల కుక్కల్ని చంపకూడదు. అది తప్పు, అదే అంటున్నాను. First focus on road safety. Please road మీద వచ్చి హెల్మెట్స్ కోసం ధర్నాలు చేయండి. రోడ్ మీద వచ్చి రోడ్ కండిషన్స్ మీద మీరు ప్రొటెస్ట్ చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందు వెళ్ళి ప్లకార్డ్ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందు సరిగా చేయండి. అది మీరు చూసుకోవట్లేదు, అది మీకు కనపడదు. కలెక్టివ్ మీరు సిలెక్టివ్, మీకు ఎట్లా మీరు బ్లైండ్ అయిపోయారు. మనుషుల ప్రాణం, మనుషుల ప్రాణం, మనుషుల ప్రాణం, ఒక్క ప్రాణంకి విలువ, ఒక ప్రాణంకి విలువ లేదు. ఏంటిది నిజంగా? ఏంటి నా బుద్ధి ఉందా? ఏదైనా సెన్స్ ఉందా దీనికి?
ఫైనల్ గా
ఇక్కడ మారాల్సింది ఎవరు మేడం?
ఫైనల్ కి ఒకటి చెప్తాను, మీ వీధిలో మీ వీధిలో ఏదైనా అగ్రెసివ్ కుక్క ఉంటే ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. మీ దగ్గర ఉన్న ఎన్జిఓని కాంటాక్ట్ చేయండి, జిహెచ్ఎంసీని కాంటాక్ట్ చేయండి. ఆ అగ్రెసివ్ కుక్కల్ని తీసుకెళ్లి చంపని చెప్పండి. నేను ఏం చెప్పట్లేదు, కానీ ఆ ఐదు కుక్కల వల్లే ఐదు వందల్ని చంపేస్తే మీరు మీకు ఆ భగవంతుడు కూడా క్షమించుడు, అది గుర్తుపెట్టుకోండి మీరు. అది ఒక్కడే చెప్తున్నాను.
Okay
Madam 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 madam.
Okay okay ఓకేనా?
చెప్పండి, ఏ ఇది ఈ విషయం గురించి. సరే, ఓకే. మీడియా వాళ్ళకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి. Thank you so much for joining us today. So ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ జరగడానికి ముఖ్యమైన కారణం వచ్చి, ఆ, జనాలు లా వాళ్ళ చేతిలో తీసుకొని without reaching out to the municipal bodies కానీ, సుప్రీం కోర్టు ఇంకా వర్డిక్ట్ కూడా ఇవ్వలేదు, దాని ముందే మొత్తం ఆ, ఆ కంగారులో కానీ ఆ హడావిడిలో కానీ చేసిన తప్పుల గురించి మనం మాట్లాడడానికి, at the same time what is the humane solution, ఆ హ్యూమెన్ సొల్యూషన్ మీడియా ద్వారా జనాలకి వెళ్ళాలి. జనాలు కూడా మా కమ్యూనిటీ డాగ్స్ కానీ మా కమ్యూనిటీ యానిమల్స్ గురించి గవర్నెన్స్ని కానీ కోర్ట్ని కానీ అడగాల్సిన కొన్ని విషయాలుంది.
సో ఆ ఇన్ఫర్మేషన్ ఓన్లీ మీరు మీ సోషల్ మీడియా ద్వారా కానీ, ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళ ద్వారా కానీ వెళ్తుంది. లోపల కూడా అదే రిక్వెస్ట్ చేశాను మీడియా వాళ్ళ దగ్గర నుంచి, మీరు కూడా కాస్త మీ హెడ్ లైన్స్ నరేటివ్ మార్చాలి. జస్ట్ మూడు వందల కుక్కలు ఆ, తెలంగాణలో లీతల్ ఇంజెక్షన్ తో చంపడం కాకుండా దాని ముందు ఇన్హ్యూమెన్ అనే ఒక వర్డ్ పెడితే నరేటివ్ మారుతుంది, నరేటివ్ మారుతుంది. ఆ నరేటివ్ మారాలండి. మనం అడగాల్సింది గవర్నెన్స్ కి ఒకే ఒక విషయం, యానిమల్ బర్త్ కంట్రోల్ అనేది ఎందుకు కరెక్ట్ గా జరగలేదు? అది జరుగుంటే ఇంత ఈ రోజు మనం ఇంత ప్రాబ్లంలో ఉండేవాళ్ళు కాదు. Nextly, anti rabies injection fake batch అనేది సర్క్యులేట్ అయ్యింది, దాని గురించి ఎవరు సమాధానం ఇస్తారు? అదొకటి. సరిగ్గా animal birth control, at the same time vaccination సరిగ్గా జరుగుంటే ఇదంతా హడావిడి అయ్యేదే కాదు. So that we need to question. Nextly, please stop backyard breeding. మీ ఇంట్లో ఒక ఫీమేల్ కుక్కని కొనేసి తీసుకొని వచ్చి వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి, అది లిటరలీ రేప్ అండి. వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి వాళ్ళ కుక్కల్ని అమ్మి, వాళ్ళ పప్పీస్ ని అమ్మి డబ్బులు సంపాదించడం ఆ.
ఎంతమంది, ఒక వంద మంది ఉన్నారు. ఎంతమంది అనాథాశ్రమంకి వెళ్తున్నారు? ఎంతమంది అన్నదానం చేస్తున్నారు? ఎంతమంది అనాథాలకి చదువు చెప్పించారు? ఎంతమంది వృద్ధాశ్రమం వెళ్ళారు? ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం? నాకు ఈరోజు ఆన్సర్ కావాలి. మీరు మనుషులు, మనుషులు ప్రాణాలు, మనుషుల ప్రాణాలు, మనుషుల ప్రాణాలు అంటే ఎంతమంది అనాథాలకి తిండి పెట్టారు? ఎంతమంది అనాథాలకి నేను చదువు చేయించాను? వృద్ధాశ్రమం వెళ్ళాను, వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను. ఎవరు చేశారు? నాకు ఒక్క చిన్న పెట్టుకోండి నేను చేశానని. మీ ఒక్కటి చూడండి. ఎవరు మాట్లాడుతున్నారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. చేసేది ఏంటంటే మీ మీ నేను ఇంట్లో కూర్చొని కాదు పైసలు, మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు. నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చస్తారు. మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న చిన్న పిల్లలు ఆకలితో అక్క How can a child die of hunger? ఒక చిన్న బిడ్డ ఆకలితో ఎలా చస్తుంది చెప్పండి నాకు. హౌ? ఇక్కడ ఎవరైనా చెప్పండి. నాకు ఎంత ఉంది, నేను చేస్తాను, నాకు తెలుసు. నాకు చిన్న జస్ట్ నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడలేదు.